హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో పార్ట్ వన్ వీడియో నేను పోస్ట్ చేశాను. ఇది పార్ట్ టూ వీడియో, అది కంటిన్యూషన్. ఇక ఆ రోజు జర్నీ వల్ల అలసిపోయి నేను ఒకసారి శాలిని అలా చేసి పడుకున్నాను. తను బయటకు వెళ్ళింది. ఈవినింగ్ వచ్చి చికెన్ చేసి బాదం పాలు తాగు అని ఇస్తుంటే, నాకు ఈ పాలు వద్దు, నీ పాలు కావాలి అని తనని పట్టుకున్నాను. పాలు వచ్చినప్పుడు పిలుస్తా, వచ్చి తాగుదువులే, ఇప్పుడు ఈ పాలు తాగు, నైట్కి నన్ను అలా చేయడానికి బలం కావాలా కదా అని అంటుంది. నా పెదవులకు అంటుతూనే బాదం పాలు తను నాలుకతో మొత్తం తుడిచేసింది. తిన్నాక ఈ నైట్ మొత్తం నన్ను వదలకుండా చేయాలి అని నాకు ముందుగానే చెప్పింది. నా వల్ల కాలేదు, ఒకసారి పడుకు పడుకోవే ఇలా చేస్తా అంటే, శాలిని నువ్వు పిలిస్తే అలా చేయడానికి రెడీ అని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నా అని అంటుంది. ఇంకా నేను కోరుకున్నట్లుగానే నా షర్ట్ తీసేసి కాళ్ళ మధ్యలోకి వెళ్ళి నా ఏడు అంచులని అది తాకుతూ అలా నన్ను రజ్జింపజేస్తుంది. ఇంకా నేను ఆగుతానా? నా పని నేను మొదలు పెట్టేశాను. తనకి ఊపిరి ఆడకుండా పని చేయడం స్టార్ట్ చేశాను. ఒక ముప్పై నిమిషాలు పని చేశాను. అది నాకు అయిపోయింది. ఇక ఆ పని అయిపోయిన తర్వాత నేను వెళ్ళి తినడానికి టేబుల్ మీద రెడీ చేస్తాను, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అని వెళ్ళింది. నేను వెళ్ళి స్నానం చేసి షార్ట్ టీషర్ట్ వేసుకొని వచ్చి తిన్నాము ఇద్దరము కలిసి. శాలిని నేను రెడీ అయి వస్తాను, బెడ్రూమ్లో ఉండు అని చీర కట్టుకొని తలలో మల్లెపూలు పెట్టుకొని వచ్చి డోర్ దగ్గర నిల్చుంది. నేను దగ్గరికి వెళ్ళి మల్లెపూల గులాబీ వాసన పీలుస్తూ నాకు ఇలా మల్లెపూలు గులాబీ పెట్టుకుంటే చాలా ఇష్టం అని చెప్పి శాలిని అందాలు ఒకటేసారి పట్టుకున్నాను. తను లోపల ఏమీ వేసుకోలేదని అర్థమైంది. ఎందుకే వేసుకోలేదు అంటే, ఒకటి కాదు లోపల ఇంకేమీ వేసుకోలేదు అని చెప్పింది. నేను అక్కడ నీతో ఉండే ఈ వారం రోజులు బట్టలు వేసుకోకుండా నా ముందు ఉండే అని అన్నాను. వెంటనే తను నా తమ్ముడిని పట్టుకొని అలా నిమురుతూ ఉంది. ఇంత పెద్దగా ఉన్నాడేంటి అని నాతో చెప్తుంది. ఎంత పెద్దగా ఉంటే నీకు కావలసిన సుఖాన్ని నేను ఇవ్వాలి కదా, అందుకే వాడు అలా ఉన్నాడు. నిన్ను చూసి వాడు ఆగలేకపోతున్నాడు. తొందరలో నిన్తో ఎప్పుడు కలవాలని వాడు వెయిట్ చేస్తున్నాడు అని అన్నాను. తను ఓహో అంత తొందరగా ఉందా వాడికి, వాడితో కాసేపు ఆడుకోవాలి, వాడు నీకన్నా ఫాస్ట్గా ఉన్నాడు, ముందు వాడితోనే కాసేపు ఆడుకుంటాను అంటూ తను తనతో చేతులతో పట్టుకొని కొంచెం అటు ఇటు చేస్తుంది. తను అలా చేస్తుంటే నాకు స్వర్గంలో తేలినట్టుంది. అలా మేమిద్దరము ఇక మైమర్చిపోయి ఏం చేస్తున్నామో అర్థం అవ్వట్లేదు. అలా పని చేసాము. అలా ఆ రోజు రాత్రి తొమ్మిదికి స్టార్ట్ చేసి మరుసటి రోజు ఉదయం ఏడు గంటల వరకు అలా చేస్తూనే ఉన్నాం. మొత్తం ఎనిమిది సార్లు అలా చేశాను. అయితే నైట్ మేము చేసేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్ శాలినికి ఫోన్ చేసింది. ఫోన్ సైలెంట్లో ఉండడం వలన లిఫ్ట్ చేయలేకపోయేసరికి మార్నింగ్ ఏడుకి వచ్చి డోర్ బెల్ కొట్టింది. శాలినిని వెళ్ళి డోర్ తీసి లోపలికి తీసుకొచ్చాక నన్ను చూసి ఎవరు ఈ అబ్బాయి అని అడిగితే చెప్తా అంటూ బెడ్రూమ్లోకి తీసుకెళ్ళింది. తర్వాత శాలినిని వాళ్ళ ఫ్రెండ్ని ఎలా చేశానో, వాళ్ళ ఫ్రెండ్ నాతో ఎలా కలిసిపోయిందో, ఇంకా మేమందరం కలిసి ఎలా చేసామో మీకు నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. అలాగే ఈ పార్ట్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.